విజయవాడ తూర్పు నియోజకవర్గంలోని 5వ డివిజన్లో వైసిపి ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్ ఇంటింటికి వెళ్లి తనకు ఓటు వేయవలసిందిగా స్థానికులను అభ్యర్థించారు. దేవినేని అవినాష్ ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పలు సంక్షేమ పథకాలను ఓటర్లకు వివరించారు. అవినాష్కి స్థానిక ఓటర్ల నుండి విశేష ఆదరణ లభించింది. వైఎస్ఆర్సీపీకి మరోసారి అధికారం ఇవ్వాలని అవినాష్ ఓటర్లను అభ్యర్థించారు.
భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ పథకాలను అమలు చేసేందుకు ఈ ఎన్నికల్లో వైసీపీకి సంపూర్ణ మద్దతు ఇవ్వాలన్నారు. ఎన్నికల ముందు ప్రజలకు చేసిన వాగ్దానాలను తూచా తప్పకుండా అమలు చేసింది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అన్నారు. మాటలు కాకుండా పనులు చేసి చూపించిన ముఖ్యమంత్రి ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే అన్నారు. సీఎం జగన్ ఏపీలో అమలు చేసిన సంక్షేమ పథకాలు ఏ రాష్ట్రంలో కూడా లేవన్నారు. కులం, మతం, పార్టీ తదితర వాటిని చూడకుండా అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న ప్రభుత్వానికి మరోసారి అవకాశం ఇవ్వాలని అంబేద్కర్ డివిజన్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. సీఎం జగన్ ప్రతి విషయంలో సామాజిక న్యాయాన్ని పాటిస్తూ అన్ని వర్గాలకు న్యాయం చేసిన ఏకైక సీఎం జగన్ మాత్రమేనని ఆయన వివరించారు. యువతకు బంగారు భవిష్యత్తు కావాలనుకుంటే ముఖ్యంగా యువత ఈ ఎన్నికల్లో వైసీపీకి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని అంబేద్కర్ అభ్యర్థించారు.